హాయ్ అండి, welcome to it's Ram's mani. ఈరోజు వీడియోలో మనం చేయబోయేటువంటి రెసిపీ ఎంతో టేస్టీ అండ్ ఇంకా హెల్తీగా ఉండే వీట్ ఫ్లోర్తో చేసే ఎగ్లెస్ స్పాంజ్ కేక్. మరి ఇది ఎలా తయారు చేసుకోవాలో ఈ వీడియోలో చూద్దాం.
ఈ కేక్ తయారు చేయడానికి మనం ఒక మందపాటి గిన్నెని తీసుకోవాలి, లేదా కుక్కర్ గిన్నె అయినా పర్వాలేదు. తీసుకొని దీనిలో జల్లించిన ఇసుకని ఇలా స్ప్రెడ్ చేసుకోవాలి. ఇలా స్ప్రెడ్ చేసుకొని
ఈ కేక్ని తయారు చేయడానికి ముందు మనం ఒక మందపాటి అడుగు ఉన్న గిన్నెని తీసుకోవాలి, లేదంటే ప్రెషర్ కుక్కర్ అయినా పర్వాలేదు. ఇలా ఈ కుక్కర్ని తీసుకొని దీనిలో ఇసుకని జల్లించుకొని ఇలా అడుగంతా చక్కగా స్ప్రెడ్ అయ్యేలాగా స్ప్రెడ్ చేసుకోవాలి. తర్వాత దీనిలో తర్వాత ఇసుక మీద ఒక ప్లేట్ని కానీ లేదంటే స్టాండ్ని కానీ బోర్లించుకోవాలి. ఇలా బోర్లించుకున్న తర్వాత దీని మీద ఒక మూత నుంచి ఒక 10 మినిట్స్ మీడియం ఫ్లేమ్లో ఇసుకని ప్రీహీట్ చేసుకోవాలి. ఇది హీట్ అయ్యేలోగా మనం కేక్ బ్యాటర్ని రెడీ చేసుకుందాం.
మనం ఇప్పుడు ఈ కేక్ని రెడీ చేసుకోవడానికి మనం ఏ కప్పుతో అయితే గోధుమ పిండి తీసుకుంటామో అదే కప్పుతో ఒక హాఫ్ కప్ బెల్లం తీసుకోవాలి. అలాగే ఒక హాఫ్ కప్ పెరుగు, అలాగే కాచి చల్లార్చిన పాలు ఒక హాఫ్ కప్ తీసుకోవాలి. అలాగే ఒక పావు కప్పు ఫ్లేవర్లెస్ ఆయిల్ తీసుకోవాలి. ఇప్పుడు వీటిని మిక్సీ జార్లో వేసుకున్న తర్వాత వీటిని చక్కగా మిక్సీ చేసుకోవాలి, లేదంటే బ్లెండర్ ఉంటే బ్లెండర్తోనైనా మిక్స్ చేసుకోవచ్చు.
ఇప్పుడు మనం వేరొక బౌల్ తీసుకొని దానిలో ఒక కప్పు గోధుమ పిండి తీసుకొని ఇలా జల్లెడని తీసుకొని చక్కగా ఈ గోధుమ పిండిని జల్లించుకోవాలి. దీనిలోనే ఒక table spoon baking powder add చేసుకోవాలి. ఇలా ఈ పిండిని చక్కగా జల్లించుకున్న తర్వాత మనం మిక్సీ పట్టుకున్న ఈ పెరుగు, ఈ ఆయిల్ మిశ్రమాన్ని దీంట్లో వేసుకోవాలి. ఇలా వేసుకున్న తర్వాత చక్కగా విస్కర్తో ఇదంతా కలిసేలా కలుపుకోవాలి. ఇలా కన్సిస్టెన్సీ చూసుకుంటూ కలుపుకోవాలి. ఇలా కలుపుకున్న తర్వాత ఇంకొంచెం మిల్క్ యాడ్ చేసుకుంటూ కన్సిస్టెన్సీ కొంచెం ఇలా ఈ బ్యాటర్లా వచ్చేలాగా కలుపుకోవాలి. ఇలా బ్యాటర్ చక్కగా ఈ కన్సిస్టెన్సీ వచ్చే వరకు కలుపుకొని ఇప్పుడు దీనిలో ఫ్లేవర్ కోసం ఒక టేబుల్ స్పూన్ వెనీలా ఎసెన్స్ని యాడ్ చేసుకోవాలి. ఇప్పుడు దీనిలో కొన్ని టూటీ ఫ్రూటీలు యాడ్ చేసుకోవాలి. ఇవే కాదు, ఏ డ్రై ఫ్రూట్స్ ఉంటే వాటిని కూడా యాడ్ చేసుకోవచ్చు. ఇలా బ్యాటర్లో వేసి కలపడం వల్ల ఇవి అక్కడక్కడ తగులుతూ కేక్ చాలా టేస్ట్గా ఉంటుంది. ఇప్పుడు ఒక కేక్ టిన్ తీసుకొని దానిలో ఒక 1 డ్రాప్ ఆయిల్ యాడ్ చేసుకోవాలి.
ఇలా కేక్ టిన్కి ఆయిల్ అప్లై చేసిన తర్వాత కొంచెం పొడిపిండిని చల్లుకొని టిన్ అంతా స్ప్రెడ్ చేసుకోవాలి. ఒకవేళ బటర్ పేపర్ ఉన్నట్టయితే బటర్ పేపర్ కూడా యూజ్ చేసుకోవచ్చు. ఒకవేళ బటర్ పేపర్ కనుక లేకపోతే చక్కగా ఇలా ఆయిల్ అప్లై చేసుకొని పొడిపిండిని చల్లుకొని మొత్తం స్ప్రెడ్ చేసుకోవాలి. ఇలా రెడీ చేసుకున్న టిన్నులో మనం ఆల్రెడీ రెడీ చేసుకున్న బ్యాటర్ని ఇందులో వేసుకోవాలి. చక్కగా టిన్ అంతా స్ప్రెడ్ అయ్యేలాగా ఒకసారి మనం ట్యాప్ చేసుకోవాలి. ఇప్పుడు మనం ఆల్రెడీ ఈ కుక్కర్లో ఇసుకని ప్రీహీట్ చేసుకున్నాం కదా, ఇప్పుడు ఈ బౌల్ని దీనిలో పెట్టాలి. ఇప్పుడు మనం ప్రీహీట్ చేసుకున్న కుక్కర్లో ఈ కేక్ బౌల్ని ఉంచాలి. ఇలా పెట్టిన తర్వాత దీనిని ఒక గిన్నెతో కానీ లేదా ప్లేట్తో కానీ చక్కగా ఇలా కవర్ చేయాలి. ఇలా కవర్ చేసుకున్న తర్వాత దీనిలో ఆవిరి బయటికి పోకుండా ఒక బరువున్న దానిని ఇలా దాని మీద ఉంచాలి. ఈ స్టీల్ గిన్నె మీద ఒక బరువును ఉంచి మనం స్టవ్ యొక్క ఫ్లేమ్ని మీడియంలోనే ఒక 20 మినిట్స్ అలా ఉంచాలి. మొత్తం కేక్ రెడీ అయ్యేపాటికి ఒక 15 మినిట్స్ పడుతుంది. మనం మధ్య మధ్యలో చెక్ చేసుకోవాలి. ఒకసారి ఈ కేక్ చక్కగా బేక్ అయిందో లేదో ఒకసారి టూత్పిక్ని ఇలా చేసి చూస్తే చక్కగా ఈ టూత్పిక్కి ఇలా ఏమీ అంటుకోకుండా చక్కగా వచ్చేస్తుంది. అయితే కేక్ బాగా రెడీ అయిపోయినట్టే. ఇప్పుడు స్టవ్ యొక్క ఫ్లేమ్ని ఆఫ్ చేసుకొని దీన్ని చల్లారిన తర్వాత డిమోల్డ్ చేసుకుందాం. చూడండి, ఇప్పుడు ఈ కేక్ని వేరొక ప్లేట్ని తీసుకొని చల్లారిన తర్వాత ఈ కేక్ని డిమోల్డ్ చేద్దాం. చూడండి, ఈ కేక్ చక్కగా స్పాంజీగా ఎంత బాగా వచ్చిందో. చూడండి, ఎంతో ఫ్లఫీ అండ్ స్పాంజీగా ఉండే eggless wheat flour cake ready అయిపోయింది. మీరు కూడా ఒకసారి ఈ కేక్ని తప్పకుండా ట్రై చేయండి, చాలా బాగుంటుంది. మీ పిల్లలకి తప్పకుండా నచ్చుతుంది. మా వీడియో కనుక మీ అందరికీ నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోవద్దు. Thanks for watching. Bye.